Hi friends, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో చిక్కుడుకాయ చెట్టుకి చిక్కుడుకాయ తెంపుతున్నాము. ఇక్కడ చూడండి ఎన్ని రకాల చిక్కుడుకాయ చెట్లు ఉన్నాయో. ఎంత అంటే త్రీ ఫోర్ టైప్స్ ఉన్నాయి చిక్కుడుకాయ చెట్లు. ఇక్కడ మీకు ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను చూడండి. ఇక్కడ మా అమ్మ చిక్కుడుకాయ తెంపుతుంది. ఎక్కడ ఉందో చూడాలి, ఇందులో వెతుక్కోవాలి మమ్మీ ఎక్కడుంది అని.
ఇక్కడ మంచిగా
అమ్మా ఎక్కడున్నావు? ఓ ఇక్కడ ఉంది మమ్మీ, చిక్కుడుకాయ తెంపుతుంది ఇక్కడ. నేను వీడియో సగం తెంపిన తర్వాత స్టార్ట్ చేసిన. చూడండి ఎంత చిక్కుడుకాయ వచ్చిందో ఇందులో. ఇక్కడ ఇంకా ఫుల్ ఉంది చిక్కుడుకాయ. అమ్మ నువ్వు పెద్ద చిక్కుడుకాయ తెంపుతున్నావు చిన్నదా?
చిన్నది.
చిన్నది ఏది చూపి. ఇది చిన్నదంట చూడండి. ఇంకా ఇది పెద్ద చిక్కుడుకాయ, చిన్న చిక్కుడుకాయ, రెండు పెద్ద చిక్కుడుకాయ, ఇంకా బఠానీ గింజల చిక్కుడుకాయ కూడా ఉంది ఇందులోనే. చూడండి చూపిస్తుంది. ఇటు సైడ్ ఇంకా బఠానీ కాయలు ఉంది, బఠానీ చిక్కుడుకాయ అంటారంట, అది కూడా చూడండి. ఇది బఠానీ కాయ అంట. తెంపుతావా అమ్మ ఇప్పుడు వీటిని?
తెంపుతా.
తెంపు. మీకు కూడా చిక్కుడుకాయ అంటే ఇష్టమా చెప్పండి. నాకైతే చాలా ఇష్టం చిక్కుడుకాయ తినడమైనా తెంపడమైనా. ఇక్కడ ఇంకా చూడండి అక్కడ ఫుల్ ఉంది చిక్కుడుకాయ. వీడియోలో కనిపిస్తుందా?
పడమ్మా. ఇగో
ట్రైన్ సౌండ్, మా ఇంటి దగ్గరే ట్రైన్ ఉంటుంది, రైల్వే స్టేషన్ ఉంటుంది. ట్రైన్ వస్తుంది ఇప్పుడే, ట్రైన్ సౌండ్ అది. మేము తీసుకొచ్చిన బ్యాగ్ అయితే ఫుల్ అయిపోయింది, ఇంకా చాలా ఉంది, తెంపుతుంది మమ్మీ. ఇక్కడ ఇంకా ఎండిన కాయ కూడా ఉంది, చూపిస్తాను. ఎండిన కాయ తెంపింది అది. అమ్మ ఏది ఎండిన కాయ అంటే చూపి. అప్పుడే ఎండిపోయింది మా చిక్కుడుకాయ చాలా, ఇంకా చాలా ఉంది.
అంతలు ఉన్నాయి కానీ అంత రాలిపోతే ఎట్లా అని.
అక్కడ ఉన్న చిక్కుడుకాయని తెంపుతుందమ్మ. ఇంకా అక్కడ ఎండిపోయిన కాయ కూడా ఉంది చూడండి.
ఓకే అండి, మన చిక్కుడుకాయ అయితే తెంపడం అయిపోయింది. ఎంత వచ్చిందో చూడండి, ఒక దాదాపు ఒక టూ కేజీస్ అలా అవుతుంది కావచ్చు. ఇప్పుడు మనం వెళ్దాం. ఇక్కడ ఇంకా కొన్ని బంతి పూలు కూడా ఉన్నాయి, బంతి చెట్లు కొన్ని ఉన్నాయి అలా చూడండి. అలానే పైకి వచ్చి చూస్తే ఇక్కడ పొప్పెడ పండు చెట్లు కూడా ఉన్నాయి. ఒకటి రెండు కాయలు ఇప్పుడు ఇంకా పండలేవు, పండినా కానీ అన్నీ పిట్టలు వచ్చి తింటున్నాయి. పావురాలు, పిట్టలు, చిలకలు. ఇంకా చిలకలు అయితే ఎక్కువ వస్తాయి ఇక్కడికి, పొప్పడి పండ్లు తింటాయి. అక్కడ ఒక చెట్టు, ఇంకా ఇక్కడ ఒక చెట్టు చూడండి. ఇది ఈజీగా తెంపుకో వస్తుంది కానీ కాయలు ఉన్నాయి, ఇంకా పండ్లు కాలేవు ఇక్కడ. అమ్మ తెంపుకుందామా అమ్మ? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు చూడండి చిక్కుడుకాయ తెంపుతున్నాం అన్న కదా, ఎంత వచ్చిందో చిక్కుడుకాయ చూడండి. ఇదేమో పచ్చి చిక్కుడుకాయ, ఇదేమో ఎండిన చిక్కుడుకాయ. ఎండు చిక్కుడుకాయ కూడా చాలానే వచ్చింది, పచ్చి చిక్కుడుకాయ కూడా చాలానే వచ్చింది. మేము మా ఇంటికి ఓకే అండి, వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్ మరి.